అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఏపీని మొంథా తుఫాన్ మోత మోగిస్తోంది. చెన్నైకి తూర్పున ఆరు వందల డెబ్బై కిలోమీటర్లలో కేంద్రీకృతమైన వాయుగుండం ఇప్పుడు తుఫాన్గా మారింది. దానికి వాతావరణ అధికారులు మోంతా అని పేరుతో నామకరణం చేశారు. So Montha effect East Godavari, West Godavari, Vizag, Srikakulam, ఇటు కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో చాలా గట్టిగా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఇప్పటికే చాలా చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అతి కొద్ది ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు కురవని పరిస్థితి, మోస్తరు వర్షాలు కురుస్తున్న పరిస్థితి. సో దీనిపై ఎప్పటికే ప్రభుత్వం కసరత్తులు స్టార్ట్ చేసింది. కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేసింది. ప్రభావిత ప్రాంతాల్లో ఏదైతే ఎనిమిది జిల్లాలు రెడ్ అలర్ట్ గా ప్రకటించారో ఆ జిల్లాలకి అధికారుల యంత్రాంగం కూడా తరలి వెళ్ళింది. సో అక్కడ కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ని ఫాలో అవుతున్నాయి. సో సెక్రటరేట్ నుంచి ఇటు మంత్రి నారా లోకేష్ అన్ని ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి. ఎప్పటికప్పుడు తుఫాన్ యొక్క కేంద్రీకృతమైన ఆ భాగం ఎక్కడుందో దాని అన్నిటి కూడా ఆరా తీస్తున్న పరిస్థితి. సో ఈ రోజు నైట్కి తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నప్పటికీ, సో తీరం దాటే సమయంలో గంటకి తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయని ఐఎండి హెచ్చరిస్తోంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా అత్యవసర అవసరం ఉంటేనే బయటికి వెళ్ళండి, లేదంటే అసలు బయటికి వెళ్ళాల్సిన అవసరమేం లేదు. సో ఒక రెండు మూడు రోజులు ఇంట్లో మీ ఫ్యామిలీతో ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుని మీ ఫ్యామిలీతో మంచిగా హాయిగా ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే ఏ విపత్తు ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలియని పరిస్థితి. సో రీసెంట్గా మనం చాలా ఇష్యూస్ చూస్తున్నాం. బెంగళూరు వెళ్ళే కావేరీ ట్రావెల్స్ బస్సు ఎంత ఇబ్బంది అయిందో మనందరం చూసాం. సో విపత్తు అనేది ఏ క్షణంలో ఎలా మనల్ని కాటు వేస్తుందో, అనంత లోకాలకు పంపిస్తుందో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితి. కాబట్టి సో ఈ మొంథా తుఫాన్ తీరం దాటి ప్రశాంతంగా ఉండేంత వరకు సో అందరూ ఇళ్లలోనే ఉండాలని కూడా ప్రభుత్వం ఒక ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి. ఏపీలోని కోస్తా జిల్లాలపైకి మొంథా తుఫాను దూసుకొస్తుంది. నిన్న సాయంత్రానికి పోర్టు బ్లేర్కు సిక్స్ సెవెంటీ కిలోమీటర్ దూరంలో కేంద్రీకృతమైంది ఈ తుఫాను. ఇవాళ ఇవాల్టికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడింది. మంగళవారం రేపు నాటికి తీవ్ర తుఫానుగా మారి రాత్రికి కాకినాడ తీరం దాటుతుందని కూడా అంచనా వేసింది ఐఎండి. సో ఆ తర్వాత తుఫాన్గా బలహీనపడొచ్చని కూడా ఐఎండి అధికారులు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనా దీని కారణంగా ఇవాళ నుంచి గురువారం వరకు ఏపీలోని చాలా ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంతేకాదు గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీయనున్నాయి. సో బయటికి వెళ్ళకండి ముందు. సో తుఫాను నేపథ్యంలో సోమవారం ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. సో పదహారు జిల్లాలకు ఆరెంజ్, మరో మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన నేపథ్యం. సో దూసుకొస్తున్న మొంథా తుఫాన్ కారణంగా ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇప్పటికే జిల్లాల విషయంలో కూడా ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది, యంత్రాంగాన్ని అప్రమత్తం చేసింది ఏపీ ప్రభుత్వం. సో మొంథా తుఫాను నేపథ్యంలో ఏపీలో ఇరవై రెండు జిల్లాలు, పాఠశాలలు, కాలేజీలు కూడా అన్నిటికీ సెలవులు ప్రకటించింది. మూడు నాలుగు జిల్లాలకు తప్పితే అన్ని జిల్లాలకు సోమవారం నుంచి బుధవారం వరకు అన్ని జిల్లాల్లో సెలవులు ఇచ్చేసింది విద్యాశాఖ. సో ముఖ్యంగా ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, ఇంకా విశాఖ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలపై ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో ప్రభుత్వ ఆదేశాలను ధిక్కరించి ఎవరైనా విద్యా సంస్థలు తెరిస్తే కఠిన చర్యలు తప్పవని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి. సో తుఫాను నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని కూడా ఆదేశిస్తున్న పరిస్థితి అధికారులు. సో సముద్ర తీర ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు వేటకు వెళ్లరాదని కూడా అధికారులు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో పలు బీచ్లను అధికారులు మూసివేశారు ఇప్పటికే. ఇక విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, అంతర్వేది, ఇటు మంగినపూడి, కృష్ణపట్నం పోర్టుల్లో ఒకటో నెంబరు ప్రమాద హెచ్చరికలు కూడా కొనసాగిస్తున్నారు. తుఫాను నేపథ్యంలో ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వివిధ జిల్లాలకు తరలి వెళ్తున్నాయి. రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కూడా దీనిపై అఫీషియల్ గా అనౌన్స్మెంట్ చేసింది. ఏదైతే రెడ్ అలర్ట్ ప్రకటించారో ఆ జిల్లాలకు ఈ ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, ఈ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, సో ఇవన్నీ కూడా వెళ్తున్న పరిస్థితి. సో ప్రభుత్వం వివిధ శాఖల అధికారులకు ఇప్పటికే సెలవులు రద్దు చేసేసింది. సహాయక చర్యల నిమిత్తం పంతొమ్మిది కోట్ల రూపాయలను కూడా ఏపీ సర్కార్ రిలీజ్ చేసిన నేపథ్యం. సో ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ కేంద్రాలు పదహారు శాటిలైట్ ఫోన్లు ఏర్పాటు చేసింది. యాభై ఏడు తీర ప్రాంత మండలాల పరిధిలో రెండు వందల పంతొమ్మిది తుఫాను షెల్టర్లు కూడా సిద్ధం చేసిన పరిస్థితి. సముద్రంలో అరవై రెండు మెకనైజ్డ్ బోట్లను ఒడ్డుకు రప్పించనుంది. సో సముద్ర తీరాల్లో పర్యాటకుల రాకపోకలపై కూడా కంప్లీట్ గా నిషేధం విధించింది. సో ఈ తుఫాను ప్రభావం ఉత్తర తెలంగాణలోని పలు జిల్లాలపై తుఫాను ప్రభావం ఉంటుందని కూడా వాతావరణ శాఖ చెప్తోంది. సో ఎప్పటికప్పుడు ఆ తుఫాను ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు రాష్ట్రంలో కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేశారు. శ్రీకాకుళం జిల్లా వాళ్ళైతే eight nine four two two four zero double five seven నెంబర్కి కాల్ చేయాలి. అండ్ విజయనగరం జిల్లా వాళ్ళైతే zero eight nine double two two three six nine four seven నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. విశాఖపట్నం నుంచి మీరు ఎవరైనా కంట్రోల్ రూమ్ వాళ్ళు కనెక్ట్ అవ్వాలి అంటే zero eight nine one two five nine zero one zero two connect అవ్వండి. అనకాపల్లి వాళ్ళైతే zero eight nine two four triple two triple eight నెంబర్లు సరిగ్గా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు. సో మనం ఎప్పుడన్నా ఎమర్జెన్సీగా కాల్ చేయాల్సిన సిచ్యువేషన్లో చాలా అవసరపడతాయి, మన ఫ్రెండ్స్ ఉన్నా, ఫ్యామిలీ వాళ్ళు ఉన్నా, రిలేషన్స్ ఉన్నా, ఎవరున్నా సరే. సో కృష్ణా జిల్లా వాళ్ళు వచ్చేసి zero eight six seven two two five two five seven two number call చేయండి. అండ్ బాపట్ల వాళ్ళైతే zero eight six four three double two zero double two సిక్స్కి కాల్ చేయాలని ఏపీ ప్రభుత్వం సూచిస్తోంది. సో ఏదేమైనప్పటికీ కూడా నిజంగా ఏపీలో మొదలైన తుఫాను ప్రభావం అధికారులను ఒక రకంగా ఏపీ సీఎం Chandrababu అలర్ట్ చేశారని చెప్పుకోవాలి. ఇప్పటికే Chandrababu నాయుడుతో ప్రధాని మోదీ కూడా ఫోన్ చేసి మాట్లాడారు. అధికారుల్ని అలర్ట్ చేశారు సీఎం Chandrababu. సో తీర ప్రాంతాల్లో తుఫాను హెచ్చరికల నేపథ్యంతో సో ఇటు ఏపీ సర్కార్ అలర్ట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకవైపు భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎప్పటికప్పుడు ప్రజలకు వాస్తవ సమాచారం అందించి అప్రమత్తం చేస్తున్నామని కూడా సీఎం Chandrababu పీఎం మోడీకి వివరించారు. సముద్ర తీర ప్రాంతాల్లో ప్రజలను ఇప్పటికే పునరావాసం కేంద్రాలు కల్పించే చర్యలు కూడా చేపడుతున్నారు. సో తుఫాను ప్రభావం కారణంగా రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితిపై ప్రధాని మోదీ ఫోన్ చేసి మాట్లాడారు. రాష్ట్రానికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తామని ప్రధాని మోదీ భరోసా ఇచ్చారని కూడా సీఎం Chandrababu తెలిపిన పరిస్థితి. సో ఇటు ఆర్టీజీఎస్ అధికారులతో కూడా సమీక్ష కొనసాగుతుంది. గంటకు పదహారు కిలోమీటర్ల వేగంతో తుఫాను తీరాన్ని సమీపిస్తుందని కూడా సీఎంకి వివరించారు ఆర్టీజీఎస్ అధికారులు. సో ఆర్టీజీఎస్ అధికారులతో Chandrababu సమీక్ష నిర్వహించారు. ప్రస్తుతం తుఫాను కాకినాడకు ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. సో రేపు రాత్రికి తుఫాను తీరాన్ని తాకే అవకాశం ఉందని బ్రేకింగ్ చెప్తోంది వాతావరణ శాఖ అధికారులు కూడా సీఎంకు వివరించిన నేపథ్యం. సో పంట నష్టం జరగకుండా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇటు ప్రధాని కార్యాలయంతో సమన్వయం చేసుకోవాలని మంత్రి లోకేష్ కు సీఎం సూచించారు. వర్షాలు, వరదలు అవకాశం ఉన్న ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించారు. కాలువ గట్లు పటిష్టం చేసి పంట నష్టం జరగకుండా చూడాలని కూడా అధికారులు ఆదేశిస్తున్న పరిస్థితి. ఏదేమైనా తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు ఇస్తున్న నేపథ్యం. సో ఎట్టి పరిస్థితుల్లో ఎఫెక్టెడ్ రెడ్ అలర్ట్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో, ఈస్ట్ గోదావరి కావచ్చు, వెస్ట్ గోదావరి కావచ్చు, వైజాగ్ కావచ్చు, కృష్ణా, గుంటూరు, బాపట్ల. సో ఈ ఐదు జిల్లాల వాళ్ళు అవసరం ఉంటేనే తప్ప బయటికి వెళ్ళొద్దని ఏపీ విపత్తుల శాఖ గట్టిగా మిమ్మల్ని ఆదేశిస్తుంది.